Welcome to Rajaneethi. YS Vivekananda Reddy గారి కుమార్తె సునీతారెడ్డి గారు, డాక్టర్ సునీతారెడ్డి గారు ముఖ్యమంత్రి chandrababu naidu గారిని కలిశారండి. కలిసి వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించిన వివరాలు chandrababu కు తెలిపారు. అట్లాగే తన మీద, తన భర్త మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండగా పెట్టిన కేసుల విషయం గురించి కూడా chandrababu naidu గారికి వివరించారు. అప్పుడు మనకి గుర్తుండే ఉంటుంది, వివేక పిఏ కృష్ణారెడ్డి అనే అతను ఫిర్యాదు చేశారు. సునీతారెడ్డి మీద, ఆవిడ భర్త రాజశేఖర రెడ్డి మీద ఫిర్యాదు చేశాడు పిఏ కృష్ణారెడ్డి. అంటే వీళ్ళ హస్తం ఉందేమో అన్నట్టు, వీళ్ళు బెదిరిస్తున్నారు అన్నట్టు ఇలాంటివి పెట్టి, అప్పుడు ప్రభుత్వంలో జగన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కేసులు పెట్టారు. అట్లాగే ఇంకో చిత్రంగా దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈ కేసు విచారిస్తున్న రామ్ సింగ్ అనే ఎస్పీ స్థాయి అధికారి, సిబిఐ అధికారి మీద కూడా కేసు పెట్టారు. ఆయన మీద కడప పోలీసులు కేసు పెట్టారు. ఆయన బెదిరిస్తున్నారు, ఆయన బలవంతంగా వాంగ్మూలాలు ఇమ్మని అడుగుతున్నారు మమ్మల్ని అని చెప్పి ఇంకో కేసు నమోదు చేశారు. వాస్తవానికి ఆ రోజున ఆ కేసులో రామ్ సింగ్ చాలా నిజాయితీగా, చాలా స్పీడ్గా ముందుకెళ్తున్నాడు. సో అలాంటి సమయంలో ఆయన ముందరకాళ్ళకు బంధం వేయటానికి కేసు పెట్టారు. ఆ తర్వాత వీళ్ళు తప్పించారు కూడా అతన్ని ఆ కేసులో నుంచి. కోర్టులో పిటిషన్లు వేశారు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా తప్పించమనే ఆదేశాలు జారీ చేసింది. అది చాలా ఆశ్చర్యకరమైన ఆదేశాలు అనుకోండి అవి. సరే, అవన్నీ ఈ స్థానిక పోలీసులు పెట్టిన కేసులు, రామ్ సింగ్ మీద పెట్టిన కేసులు, వీటన్నిటి మీద కూడా సిఐడితో విచారణ జరిపించాలని సునీతారెడ్డి కోరారు. దీని మీద chandrababu naidu గారు కూడా సానుకూలంగా స్పందించారు. పూర్తి విచారణ జరిపిస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుచుంటే కంప్లీట్గా పాతరేసేవాడు ఆ కేసుకి. ఇప్పుడు chandrababu naidu గారు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత న్యాయం జరుగుతుంది అన్న ఒక నమ్మకం అయితే ఉంది. ఆ నమ్మకం ఉండబట్టే ఆవిడ chandrababu naidu గారిని కలిశారు. ఆవిడ వివేకానంద రెడ్డి హత్యకు గురైనప్పటి నుంచి ఒంటరి పోరాటం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆమెను కేసు విత్డ్రా చేసుకోమని చాలా గొడవ చేశారు. మీరు ఎక్కువగా ఇందులో ఇన్వాల్వ్ అయితే మీరే ఇబ్బంది పడతారన్నారు. బాగా ఇబ్బంది పెట్టాడు కూడా. పైగా ఇంకో మాట కూడా అన్నాడు, ఇంకేమవుతుంది మీరు ఇంకా ముందుకెళ్తే నా మీద ఇంకో కేసు నమోదు అవుతుంది, ఇప్పటికే 16 కేసులు ఉన్నాయి, ఏమవుతుందంటే ఆ హత్యతో ఆయనకు సంబంధం ఉన్నట్టు ఆయన చెప్పినట్టే ఆవిడే చెప్పింది. ఒకసారి ఇలా అన్నాడు గట్టిగా అడిగితే అని. ఆమెను భయపెట్టారు కూడా, బంధువులు కూడా భయపెట్టారు. ఎందుకు అనవసరంగా మీరిద్దరు భార్యాభర్తలు ఇద్దరు దెబ్బతింటారు, అతనితో పెట్టుకుంటే ఇబ్బంది పడతారు, అధికారంలో ఉన్నాడు, అసలే రాక్షసుడు అని కూడా చెప్పారు. అయినా వాళ్ళు వినకుండా మొండి ధైర్యంతో పోరాటం చేశారు, వాళ్ళ మీద కేసులు పెట్టినా కూడా. సో మొత్తానికి chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా కలిసి ఈ కేసుల్లో న్యాయం చేయమని అడిగారు. ఇప్పుడు వాస్తవానికి అప్పుడు తప్పుడు కేసులు పెట్టిన ఎస్పీని శంకరగిరి మాన్యాలకు పంపించేశారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. రామ్ సింగ్ మీద తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఎస్పీగా ఉన్న అన్బురాజన్ ఎవరో ఉన్నారు, అన్బురాజన్ పంపించేశారు. అట్లాగే ఈ కేసులు పెట్టిన కింది స్థాయి అధికారుల మీద ఇప్పుడు విచారణ జరపాలి.
ఈ విచారణ జరిపితే దీని వెనక ఎవరున్నారన్న విషయం బయటకు వస్తుంది. ఈ కేసు సిబిఐ పరిధిలో ఉంది, హత్య కేసు. కానీ సునీత, రామ్ సింగ్ మీద కేసులు పెట్టింది మాత్రం కడప పోలీసులు. కాబట్టి వీళ్ళ మీద సిఐడితో విచారణ జరిపిస్తే అసలు కేసులు పెట్టించమన్న పెద్ద మనుషులు ఎవరో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.